ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ నుంచి గెలిచిన కీలక నేత రాజీనామాకు సిద్ధం, షాక్లో కేటీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎవరా వ్యక్తి అనేది కంప్లీట్గా వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వచ్చినట్లయితే ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. గత పక్షం రోజుల క్రితం ఆ పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా డీసీపీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి పార్టీకి రాజీనామా చేయగా, బుధవారం ఆ పార్టీ ఆదిలాబాద్ జిల్లా జడ్పీ చైర్పర్సన్ రాథోడ్ జనార్దన్తో పాటు జైనాథ్ మండల జడ్పీటీసీ తుమ్మల అరుంధతి వెంకటరెడ్డి సైతం పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు DCCB chairman Addi Bhojareddy, ZP chairman Rathod Janardhan, Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రజాభవన్లో మర్యాదపూర్వకంగా కలిశారు. దీంతో వీరు కాంగ్రెస్ పార్టీలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి దనసరి సీతక్క ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కండువా వేసుకున్నారు. ఇందుకు నేతలు హైదరాబాద్కు బయలుదేరగా బుధవారం పార్టీలో చేరుతున్నట్లు సంకేతాలు అయితే ఇచ్చారు. ఇదే క్రమంలో ఆ పార్టీకి చెందిన ఇతర నేతలు సైతం బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు. ఇందులో జిల్లా నేతలు, నేతకాని సంఘం నాయకులు దుర్గం తదితరులు అయితే ఉన్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక బీఆర్ఎస్లో నుంచి కీలక నేతలు కూడా ఒక్కొక్కరిగా ఇక గెలిచిన వారు కాంగ్రెస్లో బాట పడుతున్నారు, కొందరిని ఆహ్వానిస్తున్నారు. ఇక తెలంగాణలో ఏ చిన్న అప్డేటు ప్రభుత్వం కావచ్చు, రాజకీయంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.